హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Lining బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ఉంటుందండి. ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చాలా క్లియర్గా అయితే వీడియో అనేది ఉంది. కొత్తగా ఎవరైనా టైలరింగ్ నేర్చుకునే వారికి లైనింగ్ బ్లౌజ్ని ముడతలు రాకుండా చాలా నీట్ ఫినిషింగ్తో పర్ఫెక్ట్గా ఎలా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఫుల్ వీడియో ఉందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ లైనింగ్ బ్లౌజు స్టిచ్ చేసేటప్పుడు జారిపోయే క్లాత్ అయితే మనకి గమ్తో అయితే మొత్తము నీట్గా అయితే లైనింగ్ని అలాగే ఒరిజినల్ క్లాత్ని నీట్గా ఇలా గమ్ముతో అంటించుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ట్రక్స్ వేయడం కోసము నేను లైనింగ్ బ్లౌజ్ నుంచి ఇలా అయితే ముందుగా మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో దాని పైనుంచి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే ఒక పెద్ద కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా పెద్ద కుట్టు వేసుకుంటే మనకి ట్రక్స్ వేసిన తర్వాత ఓపెన్ చేయడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇలా వేయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. అంటే స్టిచ్ చేసేటప్పుడు మనం ఒక్కొక్కసారి లైనింగ్ బ్లౌజ్కి స్టిచ్ పడుతుంది, అలాగని ఒరిజినల్ క్లాత్కి కొంచెంగా ఇలా వదిలిపోతుంది. కాబట్టి ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల నీట్ ఫినిషింగ్తో ట్రక్స్ అనేవి చక్కగా వస్తాయండి. ఈ విధంగా అయితే ట్రక్స్ అనేది వేసుకోవాలి. ఫ్రంట్ పార్టు ఇలా టక్స్ వేసుకోవడం వల్ల ఒకదాని తర్వాత ఒకటి నీట్గా అయితే మనది వస్తుందన్నమాట. నేను ఎప్పుడు కూడా ఎలా అయితే ఫ్రంట్ పార్ట్ ఒకదాని తర్వాత ఒకటి ఇలా టక్స్ అనేది వేస్తూ ఉంటానండి. ఇప్పుడు రెండు పార్ట్లు స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. హెచ్చు తగ్గులు ఉన్నాయా లేంటా. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేసేటప్పుడు పైకి కిందికి వస్తూ ఉంటాయి. ఇలా ఒకసారి చెక్ చేసుకున్నాక ఆ తర్వాత ఇప్పుడు క్రాస్ పట్టి అనేది జాయిన్ చేసుకోవాలి. క్రాస్ పట్టి కోసం మనకి ఇక్కడ క్లాత్ అయితే సరిపోలేదు, అందుకని ఈ విధంగా అయితే నేను సైడ్ నుండి క్లాత్ నీట్గా జాయిన్ చేసుకున్నాక మనకి ఇక్కడ డబుల్ పీసులు అనేవి కావాలి కదా, అందుకని చెప్పి ఇలా రెడీ చేసుకున్నాక సేమ్ కలర్ క్లాత్ మన దగ్గర ఉంటుంది కదా, అది తీసుకొని ఇలా అయితే డబుల్ పీస్ అనేది రెడీ చేస్తున్నానండి. తర్వాత మన దగ్గర ఒరిజినల్ పీస్ని ఇలా ఎక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసడం వల్ల మనకి క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, కొంచెం క్లాత్ అనేది మనకి దలసరిగా వస్తుంది. కాబట్టి ఇలా క్రాస్ పట్టి డబుల్ క్లాత్ వేసుకొని స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే డబుల్ క్లాత్ అనేవి రెడీ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
క్రాస్ పట్టి జాయిన్ చేసుకునేటప్పుడు ఒకదాని ఎదురుగా ఒకటి పెట్టుకుని ఎలా అయితే ఉక్సు పట్టి వైపు నుంచి ఒకటి జాయిన్ చేసుకునేటప్పుడు రెండోది కూడా ఉక్సు పట్టి వైపు నుంచి ఇలా అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే మనము ఒకటి స్టిచ్ చేసిన తర్వాత రెండోది స్టిచ్ చేసేటప్పుడు మనము రైటు రాంగు ఇలా అయితే స్టిచ్ చేస్తూ ఉంటాము. అంటే రెండు ఒకే వైపు వస్తాయి, లేకుంటే వచ్చేస్తూ ఉంటాయి. అందుకని చెప్పి ఈ విధంగా ఒకదాని ఎదురుగా ఇంకొకటి పెట్టి ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. మనకి ఒరిజినల్ క్లాత్ అనేది ఇక్కడ ఎక్కువ అనేది ఉంది, అందుకని చెప్పి నేను ఈ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి పైనుంచి ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలాగా మనం క్లాత్ని వేస్ట్ చేయకుండా ఇలాగా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి క్రాస్ పట్టి కూడా స్ట్రిప్గా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే ఒకదాని తర్వాత ఒకటి ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. నేను ఎప్పుడు కూడా రెండు ఒకేసారి అయితే స్టిచ్ చేస్తాను. ఒకదాని ఎదురుగా ఒకటి ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా వస్తుంది. మనకి కొత్తగా టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఒక్కొక్కసారి రాంగ్గా వచ్చేస్తూ ఉంటాయి. అందుకని చెప్పి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి మళ్ళీ ఇప్పే పని లేకుండా చాలా నీట్గా అయితే వస్తాయండి. ఇప్పుడు రెండు క్రాస్ పట్టీలు ఒకేలా వచ్చాయి. మనం హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా ఇలా చూసుకుంటూ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనం డాట్స్ అయితే వేసుకుని రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు క్రాస్ పట్టి మెయిన్ వైపు ఉంచి ఫ్రంట్ పార్ట్ డాట్ వేసుకునేది రాంగ్ సైడ్ ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఒకటి స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ డబల్ స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండోది కూడా మళ్ళీ మెయిన్ వైపు ఉంచి క్రాస్ పట్టి రివర్స్లో ఉంచి ఈ విధంగా అయితే రెండో పార్ట్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. డబుల్ స్టిచ్ అనేది కంపల్సరీగా మనం వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఊడిపోకుండా చాలా నీట్గా అయితే ఎక్కువ రోజులు అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మనము రౌండ్ అనేది కట్ చేసుకునేటప్పుడు క్లాత్ అనేది మధ్యలో వస్తుంది కాబట్టి ఆ క్లాత్ని వేస్ట్ చేయకుండా ఇలా అయితే నేను ఉక్సు పట్టి కాజా పట్టి వేయడానికైతే ఇది యూజ్ చేస్తాను. సెంటర్లోకి ఇలా కట్ చేసుకున్నాక మళ్ళీ మన దగ్గర ఉన్న ఒరిజినల్ క్లాత్ కూడా ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్లో క్లాత్ని సగానికి ఇలాగా సెంటర్ నుంచి కట్ చేసుకున్నాక లెఫ్ట్ వైపు ఇక్కడ కాజా పట్టి అనేది వచ్చింది, రైట్ వైపు ఉక్సు పట్టిన ఉంది వచ్చిందనమాట. ఎందుకంటే మనకి మెజర్మెంట్ బ్లౌజు ఏ విధంగా ఇస్తే ఆ విధంగా అయితే మనము ఉక్సు పట్టి కాజా పట్టింది వేసుకోవాలండి. మాకు ఎక్కువ శాతంగా లెఫ్ట్ వైపు కాజాపట్టి వస్తుంది, రైట్ వైపు ఉక్సు పట్టి అనేది వేసుకుంటారు. ఇది రాంగ్ కాదు, ఒక్కొక్క బ్లౌజుకి తగ్గట్టుగా ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా క్లాత్ని ఇలా కింద నుంచి ఫోల్డింగ్ చేస్తూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నాము. చూడండి, కాజా పట్టి అనేది ఇలా మళ్ళీ క్లాత్ని ఇలా కింద నుంచి ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, అది పైనుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ పైన ఉన్న క్లాత్ని ఇలా లోపలికి పెట్టి ఈ విధంగా అయితే చివరిలో ఒక స్టిచ్ చేసుకోవాలి. దాని పక్క నుంచి మరో స్టిచ్ అనేది వేసుకోవాలండి.
మళ్ళీ ఇక్కడ హెచ్చు తగ్గులు ఉన్నాయా లేదా అనేది ఒకసారి నీట్గా చెక్ చేసుకొని ఈ విధంగా అయితే చిన్నగా వచ్చినప్పుడు ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. మనము ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు ఇలా స్టిచ్ చేసుకొని చూసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ అనేది చాలా నీట్గా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వస్తుందన్నమాట. చూసారా, డాట్ వేసిన తర్వాత క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి చాలా నీట్గా అయితే షేప్ అనేది వస్తుంది. ఇలా అయితే వచ్చిందనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మొత్తం కంప్లీట్ అయ్యింది కాబట్టి బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా గమ్ పెట్టి జాయిన్ చేసి ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకున్నాము. మన దగ్గర ఉన్న లైనింగ్ ప్లేస్ని ఈ విధంగా అయితే చూసుకోవాలి. స్ట్రైట్ పీస్ ఎక్కడ వచ్చిందనేది ఇలా చెక్ చేసుకుంటూ నీట్గా అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా చూసుకోవడం వల్ల మనకి ఎక్కువ తక్కువ రాకుండా చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర ఇంచి వెడల్పు క్లాత్తో ఇలా అయితే చూసుకోవాలండి. మెయిన్ వైపు నుంచి పైనుంచి ఈ పట్టి అనేది జాయిన్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అయితే మనము కిందన స్టిచ్చింగ్ అయితే వదులుకుంటాం కాబట్టి ఆ హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకొని పైనుంచి క్లాత్ని ఇలా అయితే మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పట్టీని పెద్ద కుట్టు అనేది ఇలా వేసుకొని స్టిచ్ చేసుకొని మనం ఫినిషింగ్ చేసిన తర్వాత ఈ కుట్టు అనేది ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ డాట్ అనేది ఈ విధంగా అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను చిన్నగా ఒక మార్క్ పెట్టాను, అయినా కూడా ఈ విధంగా వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సెంటర్లోకి ఫోల్డింగ్ చేస్తూ మనం ఎక్కడైతే జాయింట్ చే ఫిట్టింగ్ చేసుకుంటామో అక్కడ వరకు క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసి అక్కడ నుంచి నాలుగు ఇంచీలు పొడవు, నాలుగు ఇంచీలు వెడల్పు కూడా వస్తుందన్నమాట. సెంటర్ నుంచి ఈ విధంగా అయితే హాఫ్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ కింద నుంచి రఫ్ ఇచ్చుకుంటూ పైనుంచి రఫ్ ఇచ్చుకుంటూ ఇలా నీట్గా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ దీనిపైన పెట్టి ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు మనము ఫస్ట్ కటింగ్లో అయితే చిన్నగా రెండు గీతలని క్లాత్తో ఇలా కట్ చేసుకున్నాము ఫ్రంట్ వైపు డౌన్ గురించి. ఇక్కడ ఏమాత్రం కూడా ఎక్కువ స్టిచ్ చేయకుండా అదేవిధంగా నీట్గా అయితే స్టిచ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ ఫస్ట్ కటింగ్లో అయితే డౌన్ ఇచ్చుకున్నాం కాబట్టి ఇలా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మొత్తము ఫ్రంట్ బ్యాక్ మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కోసము ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. క్లాత్ అనేది రైట్ రాంగ్ చూసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి క్లాత్ అనేది మనకి షైనింగ్లో వస్తుంది. ఆ షైనింగ్ క్లాత్ అనేది మనము పైనుంచి ఒరిజినల్ క్లాత్ దానిపైనుంచి ఈ విధంగా స్టిచ్ చేస్తే మనకి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ లోపలికి వెళ్ళిన తర్వాత ఒరిజినల్ది పైకి వచ్చి షైనింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇలా చెక్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలండి.
కొన్నిసార్లు మనము స్టిచ్ చేసేటప్పుడు ఫాస్ట్గా స్టిచ్ చేయడం వల్ల ఇలా చూసుకోకుండా స్టిచ్ చేస్తే మళ్ళీ మనకి ఓపెన్ చేయడం పడుతుంది. అందుకని చెప్పి ముందుగా అయితే ఇలా చూసుకుంటూ నీట్గా అయితే స్టిచ్ చేసుకోవాలి. కిందన హ్యాండ్స్ గురించి జాయింట్ లైనింగ్ జాయింట్ గురించి హాఫ్ ఇంచ్ అయితే క్లాత్ని వదులుకున్నాము. ఆ హాఫ్ ఇంచ్ క్లాత్ని ఇలా పట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకొని పైనుంచి ఇలా అయితే చేతితో ఒకసారి ప్రెస్ చేసుకోవాలండి. మళ్ళీ పైనుంచి చివర్లో అయితే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఎక్దమ్ చివర్లో వేసుకోవాలి. ఇలా నీట్గా వేసుకున్నాక మొత్తము లైనింగ్ని అయితే జాయిన్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకొని హ్యాండ్స్ని అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా హ్యాండ్స్ స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా మనము ఫ్రంట్ వైపు చిన్నగా ట్రక్స్ అని పెట్టు కట్ పెట్టుకుంటాం కదండి, ఆ కట్ని ఎదురెదురుగా పెట్టుకోవాలన్నమాట. ఇలా ఎదురెదురుగా పెట్టి ఇలా స్టిచ్ చేసిన వల్ల మనకి ఇక్కడ కూడా రివర్స్ సైడ్ రాకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకొని ఈ బ్లౌజ్లో మనకి బోర్డర్ అనేది స్టోన్ వర్క్తో వచ్చిందనమాట. అందుకని రెండు హ్యాండ్స్లకి సరిపో అని చెప్పి మనం కటింగ్ వీడియోలో కూడా చెప్పాం కదండి. ఇప్పుడు సెంటర్లోకి ఇలా కట్ చేసుకొని రెండు హ్యాండ్స్కి సరిపడినట్టుగా ఇలా అయితే చూసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు సెంటర్ నుంచి మనము చిన్నగా ఒక పాయింట్ అయితే పెట్టుకోవాలన్నమాట హ్యాండ్స్ దగ్గర. అలాగే బార్డర్ని కూడా సెంటర్ని ఫోల్డింగ్ చేస్తూ ఈ విధంగా సెంటర్ నుంచి చిన్నగా పాయింట్ పెట్టుకొని ఇలా అయితే హెచ్చు తగ్గులు రాకుండా రెండు సమంగా వచ్చినట్టుగా అయితే స్టిచ్ చేసుకోవాలి. నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలండి. బార్డర్లో మనకి స్టోన్ వర్క్ అనేది వచ్చింది. చాలా నెమ్మదిగా స్టిచ్ చేసుకోవడం వల్ల సూదిని విరిగిపోకుండా చూసుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. చివరిలో మనకి స్టోన్ అయితే వచ్చింది. ఒక రెండు మూడు స్టోన్ల వరకు ఇలా ఓపెన్ చేసుకుంటూ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేస్తూ స్టిచ్ చేస్తాం కదా, దాని గురించి చిన్నగా ఒక రెండు మూడు స్టోన్ వరకు ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత నెమ్మదిగా నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలండి. పైన మనము బార్డర్కి అయితే కట్ చేసుకున్నాం కాబట్టి ఆ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ దారాలు పైకి రాకుండా చూసుకుంటూ నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలి స్టిచ్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. హ్యాండ్స్ని సెంటర్లోకి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ చిన్నగా ఒక పాయింట్ పెట్టిన తర్వాత బార్డర్ కూడా సెంటర్కి ఫోల్డింగ్ చేసుకుంటూ చిన్నగా పాయింట్ పెట్టుకోవాలి. రెండు పాయింట్లు కలిసినట్టుగా ఈ విధంగా అయితే రెండు హ్యాండ్స్ కూడా ఇలానే రెడీ చేసుకోవాలి. ఇలా స్టోన్ వర్క్ వచ్చినప్పుడు బార్డర్ని ఈ విధంగా అయితే కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్ ఫినిషింగ్తో చక్కగా అయితే రెడీ అవుతుందన్నమాట. ఇలా స్టోన్ వర్క్ వచ్చినప్పుడు మనకి బార్డర్ అనేది చాలా చిన్నగా ఇస్తారండి. ఇది కట్ చేయకుండా మనము హ్యాండ్స్ని అయితే కట్ చేసి స్టిచ్ చేసడం వల్ల ఫ్రంట్ వైపు ఎక్కువగా జాయింట్ అనేది వస్తుందన్నమాట. ఇలా జాయింట్ రాకుండా బార్డర్ని ఇలా కట్ చేసుకొని హ్యాండ్స్ని ఇలా స్టిచ్ చేసుకొని ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్ ఫినిషింగ్తో చక్కగా అనేది బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది.
ఇప్పుడు మనకి బార్డర్ అనేది సిల్వర్ కలర్ వచ్చింది కాబట్టి సిల్వర్ కలర్తో పైపింగ్ వేసుకుంటే బ్లౌజు నీట్ ఫినిషింగ్తో చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను సిల్వర్ కలర్ క్లాత్ అనేది ఇలా క్రాస్గా కట్ చేసుకొని రెడీ చేసుకుంటాను. క్రాస్ పట్టీలు అనేది రెడీ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు బ్లౌజ్ మనము ఫ్రంట్ బ్యాక్ మొత్తం జాయింట్ అనేది చేసుకున్నాం కదా, షోల్డర్ దగ్గర బ్లౌజ్ని తీసుకొని ఈ విధంగా అయితే క్రాస్ పట్టీని ఇలా అయితే చెక్ చేసుకోవాలండి. మనకి ఇక్కడ ఎంత క్లాత్ కావాలనేది క్రాస్ పట్టీని ఈ విధంగా అయితే ఇటు హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ ఇలా క్లాత్ని అయితే వదులుకుంటూ ఇలా అయితే రెడీ చేసుకో కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము థ్రెడ్ పైపింగ్ అన్ని వేస్తాం కాబట్టి థ్రెడ్ని తీసుకొని ఇలా క్రాస్ పట్టి ఇలా స్ట్రైట్గా ఇలా అంటే సాగతీయకుండా చూసుకుంటూ ఇలా నెమ్మదిగా అయితే ఇలా మొత్తం బ్లౌజ్ని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ థ్రెడ్ని తీసుకొని హాఫ్ ఇంచ్ క్లాత్ ఇలా లోపల ఫోల్డింగ్ చేసుకుంటూ నెమ్మదిగా ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. థ్రెడ్ పైన స్టిచ్ రాకుండా ఇలా చూసుకుంటూ నీట్ ఫినిషింగ్తో చక్కగా అయితే స్టిచ్ అనేది వేసుకోవాలండి. క్రాస్ పట్టీకి మనము థ్రెడ్ని స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ అనేది సాగతీయకుండా చూసుకుంటూ ఈ విధంగా ఇలా పట్టుకుంటూ లూజ్గా అయితే స్టిచ్ చేసుకోవాలి. అలాగని లూజ్గా అంటే క్లాత్ లూజ్గా వదులుకోకూడదు. థ్రెడ్ని బట్టి స్ట్రైట్గా పట్టుకుంటూ ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని బ్లౌజ్ని తీసుకొని మెయిన్ వైపు ఇలా పెట్టి థ్రెడ్ స్టిచ్ చేసింది క్లాత్ అనేది హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసుకుంటాం కదా, అది లోపల వైపు ఉంచాలి. ఇలా ముందుకి హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ క్లాత్ని ఇలా పెట్టుకుంటూ ఇలా నెమ్మదిగా పావు ఇంచు క్లాత్ పట్టుకుంటూ ఈ విధంగా అయితే థ్రెడ్ని ఇలా అయితే పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర జాయింట్ క్లాత్ అనేది బ్యాక్ సైడ్ అయితే రావాలి. బ్యాక్ సైడ్ ఇలా పెట్టుకుంటూ ఈ విధంగా రౌండ్ దగ్గర అస్సలు సాగదీయకూడదండి. ఇలా క్లాత్ని ఇలా స్ట్రైట్గా పట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా సాగదీయడం వల్ల మనకి ఉగ్గులా వచ్చేస్తుంది. అలా కాకుండా చూసారా కరెక్ట్గా వచ్చింది. కొంచెం ఎక్కువ ఉన్నా సరిపోతుంది. ఈ విధంగా అయితే నీట్గా రెడీ చేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేస్తూ దీనిపైనుంచి ఒక స్టిచ్ వేసుకుని ఫినిషింగ్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేనైతే మొత్తము స్టిచ్ అనేది వేసుకుంటున్నాను అనమాట. మిషన్తోనే ఇలా చిన్న కుట్టు అనేది వేసుకుంటే ఊడిపోకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ క్లాత్ ఇలా లోపలికి ఇలాగా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా దారాలు అనేవి పైకి రాకుండా చూసుకుంటూ నీట్ ఫినిషింగ్తో ఈ విధంగా అయితే దారాలు అనేవి పైకి రాకుండా చూసుకుంటూ ఇలా నీట్గా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా క్లాత్ని అయితే సాగతీయకూడదండి. ఇలా నెమ్మది నెమ్మదిగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి.
థ్రెడ్ పైపింగ్ ఈ విధంగా వేసుకోవడం వల్ల చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే అవుతుందండి. అది కూడా తొందరగా కూడా అయిపోతుందన్నమాట. మనము ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకున్నాం కదా, ఇదే క్లాత్ బ్లౌజ్ పైన ఫోల్డింగ్ చేయకుండా ఓన్లీ థ్రెడ్ పైపింగ్ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకి హెమ్మింగ్ చేసుకోవడం కూడా చాలా వీలుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను దీనిపైనుంచి అయితే స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. మనకి కస్టమర్ ఏ విధంగా చెప్తే ఆ విధంగా అయితే స్టిచ్ అనేది చేయాలండి. చూసారా ఎంత నీట్గా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. ఎక్కడ కూడా మనకి దారాలు అనేవి పైకి కనిపించకుండా చాలా నీట్గా అయితే థ్రెడ్ పైపింగ్ వచ్చిందనమాట. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. లోపల కూడా మనకి ఎక్కడ కూడా గుచ్చుకోకుండా చక్కగా వస్తుంది. ఇలా పైపింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ని అయితే జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ని మనము సెంటర్లోకి చిన్నగా కట్ పెట్టుకున్నాం కదా, ఆ కట్ని అలా షోల్డర్ దగ్గర పాయింట్ని ఇలా కలుపుకుంటూ నీట్గా అయితే హాఫ్ ఇంచ్ క్లాత్ని ఇలా పట్టుకుంటూ ఇక్కడ కూడా మనము క్లాత్ అనేది సాగదీయకుండా చూసుకోవాలన్నమాట. లూజ్గా ఇలా క్లాత్ని పట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలండి. మళ్ళీ క్లాత్ని రివర్స్ చేసుకుంటూ ఈ విధంగా షోల్డర్ దగ్గర వచ్చిన క్లాత్ని బ్యాక్ సైడ్కి అయితే రావాలన్నమాట. అదే ఫ్రంట్ వైపు మనకి డాట్ అనేది వేసుకుంటాం కదా ఆర్మోల్ దగ్గర, ఆ డాట్ అనేది మనకి పైకి రావాలన్నమాట. ఇలా స్టిచ్ చేయడం వల్ల ఫిట్టింగ్ దగ్గర చాలా నీట్గా వస్తుందన్నమాట. ఎక్కడ కూడా ముడతలు రాకుండా చక్కగా నీట్గా అయితే వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్స్ దగ్గర ఇలా ఎత్తుగా వస్తుంది కాబట్టి అలా రాకుండా చాలా నీట్గా అయితే బ్లౌజ్ అనేది తయారవుతుందన్నమాట. రెండు హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు రావండి. అంటే ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ అలా రాకుండా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. మళ్ళీ క్లాత్ని ఇలా రివర్స్ చేసుకుంటూ డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా స్టిచ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఫిట్టింగ్ అనేది ఈ విధంగా చేసుకోవాలన్నమాట. రెండు క్లాత్ని ఇలా పట్టుకుంటూ చివరిగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా చివరిగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ గురించి మనకి మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఫిట్టింగ్ అనేది చేసుకుంటే మనకి ఎక్కడ కూడా క్లాత్ ఎక్కువ తక్కువ ఉన్నా సరే సరి చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇలా అయితే నేను ఎప్పుడు కూడా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ చేసినప్పుడు ఈ విధంగా అయితే సైడ్ నుంచి ఫస్ట్ ఒక స్టిచ్ అనేది వేస్తాను. ఇక్కడ మనకి క్రాస్ పట్టి దగ్గర ఎక్కువ తక్కువ వస్తుంది, అలాగే చంక డౌన్ దగ్గర ఎక్కువ తక్కువ వస్తుంది. వీటన్నిటిని ఇలా సరి చేసుకోవడం కోసం ఈ విధంగా అయితే ఒక స్టిచ్ అనేది వేసుకొని ఆ తర్వాత ఫిట్టింగ్ బ్లౌజ్ని తీసుకొని మనము ఫిట్టింగ్ అనేది చూసుకోవాలి. ఇలా నీట్గా సెంటర్ నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా రావాలండి. అప్పుడే మనకి హ్యాండ్స్ ఒకేలా వస్తుందన్నమాట.
ఈ విధంగా క్లాత్ని ఇలా సరి చేసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక పాయింట్ పెట్టుకోవాలి. అలాగే ఆర్మోల్ దగ్గర ఒక పాయింట్ పెట్టుకుంటూ నడుం పట్టి దగ్గర నుంచి ఒక పాయింట్ పెట్టుకుంటూ మూడు పాయింట్లు ఇలా కలిసినట్టుగా ఇలా ఫిట్టింగ్ చేసుకోవడం వల్ల నీట్ ఫినిషింగ్తో మనకి మెజర్మెంట్ బ్లౌజు ఎలా అయితే ఫిట్టింగ్గా ఉంటుందో అదే విధంగా వస్తుందన్నమాట. చూడండి, మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో దానిపైనుంచి స్టిచ్ అనేది వచ్చింది వస్తుంది. ఇలా అయితే చూసుకోవాలి. ఉక్సు పట్టి వైపు నుంచి ఉక్సు పట్టి, అలాగే కాజా పట్టి వైపు నుంచి కాజా పట్టిని ఇలా చూసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. మనం ఎక్కడి నుంచి అయితే డ్రా చేసుకున్నామో దానిపై నుంచి అయితే స్టిచ్ చేసుకున్నాము. ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఇలా అయితే చూసుకోవాలండి. మనం డ్రా చేసుకునే విధంగా కాకుండా ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ వస్తూ ఉందన్నమాట. అలా కాకుండా ఇలా చూసుకోవాలి. కానీ ఈ బ్లౌజ్కి కరెక్ట్గా మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో అదే విధంగా వచ్చింది. ఇక్కడ చాక్తో డ్రా చేసింది అయితే చిన్నగా కనిపిస్తుంది కాబట్టి చూడండి, మళ్ళీ ఆర్మోల్ దగ్గర నుంచి ఇలా అయితే చూసుకోవాలి. ఇలా పాయింట్ పెట్టుకుంటూ నీట్గా ఆర్మోల్ దగ్గర క్లాత్ అనేది పైకి రావాలన్నమాట, హ్యాండ్స్ వైపు రావాలి. మళ్ళీ ఉక్స్ పట్టి నుంచి ఉక్స్ పట్టి చూసుకుంటూ ఇక్కడ పాయింట్ పెట్టుకొని ఇలా నీట్గా సరి చేసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా చెక్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ ఉంటే సరిగ్గా సరి చేసుకుంటూ నీట్గా అయితే స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఎక్కువ తక్కువ ఉన్నా చూసుకుంటూ ఈ విధంగా మళ్ళీ సైడ్ నుంచి అయితే మూడు నాలుగు స్టిచ్ల వరకు అయితే నేను వేస్తూ ఉంటాను అనమాట. ఇలా మూడు నాలుగు స్టిచ్లు వేయడం వల్ల ఎప్పుడు కూడా టైట్ అనేది వస్తే అది ఓపెన్ చేసుకోవడం వల్ల కస్టమర్కి కూడా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా అయితే
సైడ్ నుంచి మూడు నాలుగు స్టిచ్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ దగ్గర మనం ఒక స్టిచ్ని వేసుకున్నాం కదా చివరిలో, ఆ క్లాత్ కూడా నీట్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేయడం వల్ల మనకి బ్లౌజ్ అనేది చాలా నీట్ ఫినిషింగ్తో చక్కగా కనిపిస్తుంది అనమాట. రెండు వైపు కూడా సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారి కోసం చాలా క్లియర్గా అయితే ఒక్కొక్క పాయింట్ అనేది ఎలా బ్లౌజు లైనింగ్ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపించానండి. మనం బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత చూడండి, ఎక్కడ కూడా మనకి ఎక్కువ తక్కువ రాకుండా ప్లస్ పాయింట్ అనేది చాలా నీట్గా వచ్చిందనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే, ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరికొన్ని మంచి వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.